ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి పోలవరం ప్రాజెక్టుకైతే ఎగువను కురుస్తున్నటువంటి వరదల వల్ల కొంచెం దెబ్బ అయితే వచ్చింది. ముఖ్యంగా కాపర్ డ్యామ్ అయితే 10 అడుగులు వెడల్పున 8 అడుగులు లోతున దెబ్బతిన్నది. దీని గురించి ఇరిగేషన్ అధికారులు ఏం చెప్తున్నారంటే దీనివల్ల పెద్దగా నష్టమేం లేదు, ఎటువంటి ప్రమాదం కూడా లేదు, మళ్ళీ దీన్ని ఏమొచ్చేసి డీ వాటరింగ్ చేసి అన్ని విధాలుగా కూడా బాగు చేస్తున్నాం, అన్ని మరమ్మతులు చేయిస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఏదేమైనా సరే దీన్ని మభ్యపెట్టే విధంగా ఉండొచ్చు, లేకపోతే అధికారులు ఏదైనా సరే ఇంత ప్రమాదం జరిగిందని చెప్పడానికి వాళ్ళకి కొన్ని ఆదేశాలు ఉంటాయి, ఆదేశాల ప్రకారమే చెప్పాలి. కాబట్టి ఇది ఎక్కువ నష్టమైనా సరే దీని నష్ట తీవ్రత తక్కువనే చెప్తారు. లేదు నిజంగానే నష్ట తీవ్రత తక్కువ ఉంటే మంచిదే, అది ప్రజలకు కూడా మంచిదే, ప్రభుత్వానికి మంచిదే. కాకపోతే ఎగువను కురుస్తున్నటువంటి వరదల కారణంగా ఇంకా నీరు ఎక్కువ వచ్చి చేరుతుంది. ఇంకా మరి 10-15 రోజులు ఈ విధంగా వరదలు కురిసే అవకాశం ఉంది. ఇలా ఈ సమయంలో దీన్ని మరమ్మతులు చేసి మళ్ళీ బాగు చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే ఇంకా ఆ దెబ్బతిన్నటువంటి ప్రాంతం మరికొంత దెబ్బతినడానికి అవకాశం ఉందన్న విషయం మాత్రం ఇంకా బయటికి చెప్పలేదు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు డీ వాటరింగ్ చేస్తున్నాం కాబట్టి దానికి ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్తున్నారు.